Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే ఊదలతో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి diabetes వాళ్ళకి కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. చూడండి, ఇవి ఊదలు, మిల్లెట్స్లో ఒక రకం అన్నమాట. వీటితోటి దోశలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. అదే కప్పుతోటి 4 కప్పులు ఊదలు వేసుకోవాలి. వీటిని నీట్గా 2 సార్లు వాటర్ వేసుకుని వాష్ చేసుకోవాలన్నమాట. ఇవి మిల్లెట్స్ కొంచెం డస్ట్ ఉన్నట్లు అనిపిస్తాయి. నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకుని 8 నుండి 10 గంటల పాటు నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఎప్పుడైనా 8 గంటలు కానీ 10 గంటలు కానీ నానితే మంచిగా ఉంటాయన్నమాట. హెల్త్కి కూడా మంచిది అట్లా నానబెట్టుకుంటే. తర్వాత మనం ఈ వాటర్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఇదే వాటర్ తోటి మనం రుబ్బుకుంటామన్నమాట పప్పుని. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ ఊదలు మినపప్పు నానబెట్టుకున్నాం కదా, ఇదంతా వేసుకుని మనం సపరేట్ చేసుకున్న వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న ఆ వాటర్ని యూజ్ చేసుకోవడం వల్ల పిండి మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని రుబ్బుకొని ఇలా నీట్గా కలిపేసుకొని మూత పెట్టుకుని నైట్ అంతా పక్కనుంచుకోవాలి. తర్వాత రోజు ఉదయానికి పిండి మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కలిపేసుకుని దోశలు వేసేసుకోవాలి. ఇవి చాలా హెల్తీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. బియ్యం అస్సలు వాడం ఇందులో, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు చాలా వరకు బియ్యం మానేస్తున్నాం కదా, diabetes వల్ల వెయిట్ లాస్ వల్ల చాలా వరకు బియ్యం తక్కువగా తీసుకుంటున్నాము. చాలామంది మిల్లెట్స్ ఎక్కువగా వాడుతున్నారు. అలాంటి వారికి ఈ దోశలు చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.